క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. మన రక్షకుడైన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు చేసిన అద్భుత కార్యము, మన దీపిక మాట్లాడగలుగుతుంది. ఇంతకుముందు తను పుట్టినప్పటి నుంచి మాట్లాడలేకపోయేది. దేవుడు మహాకృపను బట్టి ఇప్పుడు కొద్ది కొద్దిగా మాట్లాడగలుగుతుంది. మనం చేసిన ప్రార్థనలు దేవుడు విన్నాడు, సమాధానం ఇచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమెన్.
నా కాపరి, నాకు లేమి కలుగదు. మళ్ళీ ఫస్ట్ నుండి గట్టిగా చెప్పు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కీర్తనలు. నా కాపరి, నాకు లేమి కలుగదు. మళ్ళీ ఫస్ట్ నుండి గట్టిగా చెప్పు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కీర్తనలు 23:1. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆమేన్.